Hello hi friends, welcome to my channel. నిన్న మేము చిల్లి చికెన్ చేసుకుందాం అనుకున్నాం. దానికోసం ముందుగా చికెన్ తెచ్చుకొని దాన్ని శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకున్నాను. దాంట్లో ఒక స్పూన్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసి ఫ్రెష్గా పట్టింది. దాని తర్వాత వన్ స్పూన్ గరం మసాలా పౌడర్ వేసాను. వన్ టేబుల్ స్పూన్ కారం కూడా వేసి టేస్ట్కి తగినంత సాల్ట్ మనకి ఎంత అయితే సరిపోతుందో అంత వేసి మొత్తాన్ని ముక్కలకి చికెన్ ముక్కలకి పట్టేటట్టు బాగా కలపాలి. చేత్తో కలుపుకుంటే మంచిగా పడుతుంది ఫ్రెండ్స్. అట్లా పట్టిన తర్వాత మొత్తం మొత్తం పట్టిన తర్వాత చికెన్కి ముక్కలకి ఒక ఎగ్ తీసుకొని దాన్ని మంచిగా బీట్ చేసి దాన్ని కూడా దాంట్లో వేసి మొత్తం మిక్స్ చేయాలి. మంచిగా మిక్స్ చేస్తే ఆ ఎగ్ కూడా మొత్తం ఆ ముక్కలకి అనేది మంచిగా పట్టాలి. మంచిగా పట్టిన దాకా అట్లా మిక్స్ చేయాలి. అట్లా చేసిన తర్వాత ఫ్రెండ్స్, రెండు టేబుల్ స్పూన్ల కార్న్ఫ్లవర్ తీసుకున్నాను నేను. వన్ టేబుల్ స్పూన్ ఏమో మైదాపిండి తీసుకున్నా. తీసుకొని వాటిని మొత్తాన్ని కూడా కొంచెం కొంచెంగా కాకుండా మొత్తం ఒకేసారి కలి కలిసేటట్టు ముక్కలకి అంతా బాగా పెట్టేటట్టు ఆ పౌడర్ మొత్తం కోటింగ్ పైన అంతా మంచి నీట్గా ఉండేటట్టు చూసి, ఒకవేళ ఏమైనా తక్కువైతే మీరు వేసుకోవచ్చు ఫ్రెండ్స్. నాకు సరిపోయింది కాబట్టి కొంచెం థిక్గా ఉందని చెప్పి నేను ఒక చిన్న టీ గ్లాస్లో వాటర్ తీసుకొని దాంట్లో పోసి మంచిగా మిక్స్ చేశాను. చేసిన తర్వాత దాన్ని కూసేపు ఒక హాఫ్ అన్ అవర్, నాకు టైం లేదు కాబట్టి ఫ్రెండ్స్, ఒక హాఫ్ అన్ అవర్ ఫ్రిడ్జ్ ఫ్రిడ్జ్లో పెట్టి ఉంచాను. అలా ఉంచిన తర్వాత కళాయిలో ఆయిల్ పోసి దాన్ని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఈ ముక్కలన్నిటిని ఒకదాని ఒక తర్వాత ఒకటి అట్లా వేసి మంచిగా డీప్ ఫ్రై చేసుకోవాలి. అది హైలో కానీ పెట్టుకొని చేసుకోకూడదు ఫ్రెండ్స్, సిమ్లో ఉంచే చేసుకోవాలి. ఎందుకంటే మనకి పైకి హైలో ఉంటే ముక్క ఎర్రగా ఉన్నట్లు కనిపిస్తుంది కానీ లోపల మాత్రం అస్సలు ఉడకదు. అందుకనే సిమ్లో ఉంచే చేసుకోవాలి ఫ్రెండ్స్. అలాగైతే లోపల ముక్క కూడా మంచిగా ఉడుకుతుంది, బాగా కుక్ అవుతుంది కూడా. అట్లా ఉంచి అట్లా చేశాను ఫ్రెండ్స్ నేను. తర్వాత ఇంకో కళాయి తీసుకొని ఇప్పుడు యూజ్ చేసిన ఆయిల్నే నేను ఒక టూ టేబుల్ స్పూన్ ఆయిల్ తీసుకొని దాంట్లో సన్నగా తరుక్కున్న ఒక నాలుగైదు రెబ్బలు ఎల్లుల్లి రెబ్బల్ని వేసాను. దాంట్లో సన్నగా తరుక్కోవాలి ఫ్రెండ్స్. తర్వాత ఒక నాలుగు పచ్చిమిరకాయలు వేసి మజ్జిగ చీల్చుకొని ఒక నాలుగు పచ్చిమిరకాయలు వేసుకుంటే సరిపోతుంది. ఒక చిన్న ఉల్లిగడ్డ తీసుకొని చిన్న చిన్నగా కోసి వేసాను. వేసిన తర్వాత ఒక పెద్ద క్యాప్సికమ్ తీసుకొని దాన్ని కూడా ఒక పెద్ద పెద్ద సైజు ముక్కలుగా కట్ చేసి వేసి, ఒక ఉల్లిపాయను కూడా పెద్ద పెద్ద సైజు ముక్కలుగా కట్ చేసి వేసి అవి కొంచెం బాగా మగ్గేంత వరకు కాకుండా లైట్గా మగ్గేంత వరకు హై ఫ్లేమ్లో పెట్టి మగ్గించాలి ఫ్రెండ్స్. తర్వాత ఒక గ్లాసుడు వాటర్ పోస్తే సరిపోయి. మనకి ఎంత కావాలో, అంటే జ్యూసీ జ్యూసీగా కావాలా లేదంటే కొంచెం తిక్కుగా కావాలని ఆలోచించుకొని పోస్తే సరిపోతుంది వాటర్. ఒక గ్లాసుడు వాటర్ పోసి దాని తర్వాత నేను తగినంత ఉప్పు వేసుకొని కారం కూడా వేసుకున్నాను ఫ్రెండ్స్. తర్వాత వాటిని మనం హై ఫ్లేమ్లోనే ఉడకనివ్వాలి. తర్వాత మనకి తగినంత soya sauce, chilli sauce, vinegar కూడా వేసుకొని మొత్తం మిక్స్ అయ్యేంత వరకు తిప్పాలి ఫ్రెండ్స్. తిప్పి కొంచెం దగ్గర పడుతుంది అనుకునే టయానికి ఇక ఈ చి వేయించి పెట్టుకున్న చికెన్ ముక్కలు ఉన్నాయి కదా ఫ్రెండ్స్, వాటిని తీసి దాంట్లో వేసుకుంటే సరిపోతుంది. వేసి మొత్తం ఒకసారి హై ఫ్లేమ్లో ఉంచి మొత్తం ఒకసారి తిప్పుకుంటే మనకి ఇక చిల్లీ చికెన్ మాత్రం రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. మీరు ఎప్పుడైనా ఇలా ట్రై చేశారా? ట్రై చేస్తుంటే నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నేను కూడా ఇది యూట్యూబ్లో చూసే ట్రై చేస్తున్నాను ఫ్రెండ్స్. కానీ టేస్ట్ మాత్రం చాలా బాగుందని చెప్పారు మా వారు. మా వదిన కూడా తిని చాలా బాగుంది అమ్ములు అని చెప్పింది. అయితే మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. నేను మాత్రం ఇది ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాను. నా ఛానల్ కన్నా చూస్తున్నట్టయితే ఫ్రెండ్స్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి ఫ్రెండ్స్. ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్ నా ఛానల్ని. అలాగే ఇంకా ముందుకు వెళ్ళటానికి గ్రో అప్ కూడా చేయండి ఫ్రెండ్స్.